నిడమనూరు మండలం ఎర్రగూడెం గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలలో రిగ్గింగ్ జరిగిందని ఆ గ్రామానికి చెందిన దేశగాని బాలయ్య ఆరోపించారు. దీనిపై విచారణ జరిపి బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. మంగళవారం నల్గొండ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నిడమనూరు మండలం ఎర్రగూడెం గ్రామస్తులతో కలిసి దేశగాని బాలయ్య మాట్లాడుతూ నిడమనూరు మండలం ఎర్రగూడెం గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలలో రిగ్గింగ్ జరిగిందని, దీనిపై విచారణ జరిపి బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ సమావేశంలో సురేష్, సైదులు, గణేష్, జానకిరాములు తదితరులు పాల్గొన్నారు.
గ్రామం ఎర్రగూడెం, మండలం నిడమనూరు. నేను ఎర్రగూడెం గ్రామ సర్పంచ్గా పోటీ చేసినాను. చిన్న మాధవరంలో మా ఊరిలో గల ఓటర్లు చిన్న మాధవరంలో వినియోగించుకున్నారు. ఇంకా వేరే ఊరు వాళ్ళు కూడా మా ఊళ్ళో ఓటు వినియోగించుకున్నారు. ఫస్ట్ విడతల 11 తారీఖు చిన్న మాధవరంలో వినియోగించుకొని మళ్ళీ 14 తారీఖు మా ఎర్రగూడెంలో వినియోగించుకున్నారు. దాని వలన నాకు 13 ఓట్ల తేడాతో నేను ఓడిపోయినాను. ఒక 35 ఓట్లు లాస్ అయినాను నేను. అందుకు అధికారుల దృష్టికి తీసుకుపోయి నాకు తగిన న్యాయం చేయాలని కోరుచున్నాను. 8 వార్డులు 20 మంది అదర్స్ ఊరిలో వచ్చి ఓట్లు వేయడంతో నేను ఓటమి పాలైనాను. దానికి తగిన న్యాయం చేయాలని అధికారులను కోరుచున్నాను.
ఎలక్షన్ సందర్భంగా విడుదలైన ఎలక్షన్లో ఫస్ట్ విడతలో పెట్టిన ఎలక్షన్లో మా కనగల్ మండలం మాదారం గ్రామ పంచాయతీలో మా గ్రామ సభ్యులు కొంతమంది ఓట్లేసినారు. తర్వాత రెండో విడతలో అదే సభ్యులు వచ్చి గ్రామ పంచాయతీలో ఓటేసినారు. అలా వేయడం వల్ల ఈ అభ్యర్థి స్వల్ప ఓట్లతోనే ఓడిపోయినాడు. ఈ డబుల్ ఓటింగ్ వల్ల 20 ఓట్లు వేయడం వల్ల ఇతనికి అన్యాయం జరిగింది. దానిని మీరు ఎన్నికల అధికారికి తీసుకుపోయినాం, లెటర్ ఇచ్చినాం, ఈ పిటిషన్ ఇచ్చినాం, కలెక్టర్కి పిటిషన్ ఇచ్చినాం. మీరు దృష్టికి పోయి వాళ్ళ దృష్టికి తీసుకుపోయి మాకు న్యాయం జరపాలని కోరుకుంటున్నాం.